కరీంనగర్ వారి సన్రైజ్ హాస్పిటల్ నేతృత్వంలో తవిత ఆశ్రమంలో చిన్న పిల్లలందరికీ ఉచిత హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ హెల్త్ క్యాంప్ సంబంధించి దీనికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ రాజేందర్ అన్న గారు అదేవిధంగా తిరుపతి అన్న గారికి తెలియజేయడంతో వారి మేనేజ్మెంట్తో మాట్లాడి ఖచ్చితంగా మేము రామగుండం తదితర ఆశ్రమంలో ఏర్పాటు చేస్తామని ఈరోజు మనకు టైం ఇచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది మేనేజ్మెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు టిఆర్ఎస్ రాష్ట్ర నేత నిరంతరం కార్మికుల సమస్యల కోసం ఈ ప్రాంత అసంఘటిత కార్మిక హక్కుల కోసం నిరంతరం పోరాడుతూ అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం వారి హక్కుల సాధనకై నిరంతరం పోరాడుతున్నటువంటి యువ నేత అన్న కౌశిక హరి అన్న గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేయడం జరిగింది ఈ సందర్భంగా ఈ సబితా ఆశ్రమం నెలకొల్ నెలకొల్పడానికి దాదాపు పదహారు సంవత్సరాల క్రిందనే అన్ని రకాలుగా మన సబితా ఆశ్రమానికి ఇక్కడ పునాదికి అన్న అండగా నిలవడం నిజంగా ఈ ఆశ్రమాన్ని అందరితో అందరితో అన్ని రాజకీయ పార్టీలు ముఖ్యంగా అధికార యంత్రాంగం అన్ని శాఖల అధికారులు కూడా పూర్తిగా వీరేందర్ సార్ విమలా మేడం గారికి ఆశ్రమంలో పిల్లలు కూడా సహకరిస్తున్నట్టు అందరికి ధన్యవాదాలు తెలుపుతూ మన ముఖ్య అతిథి కౌశీకరణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం నమస్కారం ఈరోజు రాముండంలోని సబితా ఆశ్రమం వద్దకు రావడం జరిగింది మా మిత్రుడు అద్దల దినేష్ గారు మమ్మల్ని ఆహ్వానించారు ఇవాళ ఈ ఆశ్రమంలో ఏదైతే సన్రైజ్ హాస్పిటల్ డాక్టర్ కిరణ్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్ల హాస్పిటల్ ఉంది వాళ్ళ సౌజన్యంతో మా మిత్రుడు రాజేందర్ అదేవిధంగా తిరుపతి ఏదైతే సన్ రైజ్ హాస్పిటల్ యొక్క మేనేజర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు తీసుకొని గారి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం అదేవిధంగా మా వీరేందర్ గారు తమిత అం ఏదైతే నెలకొల్పిండో గత పదహారు సంవత్సరాల క్రితం అనేక కష్ట నష్టాలు ఆయన బాధ అప్పటిది చెప్తే ఇక అది ఇప్పుడు చాలాసేపు చెప్పాల్సి వస్తుంది అనేక మంది ఇబ్బంది పెట్టి ఇక్కడ పెట్టకూడదని చెప్పేసి ఆయనతో పాటు ఒక ఏడీ మంది మిత్రులు ఉండే వారందరి సహకారంతో పెట్టడం జరిగింది ఇక ఆయన జీవితం అంతా కూడా దీనికే దారాకోసి బాగా కష్టపడి దీన్ని స్థాయికి తీసుకురావడం జరిగింది దీనికి అనేక మంది దాతలు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కావచ్చు అధికారులు కావచ్చు మిగతా దూర ప్రాంతాల నుంచి కూడా మంది ఈ యొక్క ఆశ్రమాన్ని నడపడంలో కానీ అభివృద్ధిలో తీసుకురావడం కానీ వారందరి సహకారం చాలా ఉన్నది వారందరూ ఎవరెవరైతే ఈ ఆశ్రమానికి అన్ని రకాల ఆదుకు వారందరికీ మేము ఈ కార్యక్రమం ముఖ్యంగా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం తప్పకుండా మా మధ్యలో దినేష్ గారు మమ్మల్ని వాళ్ళు ఆహ్వానించి మా దినేష్ కూడా ఈ ప్రాంతంలో ఒక మంచి నాయకునిగా ఒక వ్యక్తిత్వంగా నాయకునిగా ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల అవగాహన పెంచుకొని వాటికి ఫిజికల్గా కొట్లాడతాడు న్యాయపరంగా కొట్లాడతాడు అన్ని రకాల కొట్లాడితే ఈ ప్రాంత అభివృద్ధిలో వారి యొక్క ఆకాంక్ష ఇంకా గణనీయంగా పోవాలని చెప్పేసి వారి సేవలు కూడా ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పేసి ఏదైతే వీరేందర్ గారు చేస్తున్నటువంటి శ్రమను మాత్రం మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఇట్లాంటి వారికి సహకారం అందిస్తున్నటువంటి దాతలు కూడా ముఖ్యంగా ఈ రోజు వారు తిరుపతి గారు ఆధ్వర్యంలో రాజేంద్ర గారు ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది ఇంత దూరం నుంచి అరవై డెబ్బై కిలోమీటర్ల దూరం వచ్చి వాళ్ళ స్టాఫ్ అందరినీ తీసుకొచ్చి ఒక పదిహేను మంది స్టాఫ్ తీసుకొచ్చి మెడిసిన్ తీసుకొచ్చి ఒక క్వాలిటీ ఏదో మనం మెడికల్ క్యాంప్ పెట్టినామంటే పెట్టిన ఏదో నాలుగు కోణీళ్లు ఇచ్చినట్టు కాకుండా వారి యొక్క మెడిసిన్ కెషన్ పని చూస్తూ ఉంటే వాళ్ళ దాంట్లో కమిట్మెంట్ కూడా కనబడుతుంది ఈ సందర్భంగా మన సన్ రైజ్ హాస్పిటల్ యాజమాన్యానికి కూడా మేము కృతజ్ఞతలు చెప్తాం మీరు దయచేసి ఇంకా ప్రతి మూడు నెలలకు వస్తారని ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతం పట్ల ఈ ప్రజల పట్ల మీ సేవలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ తీసుకొచ్చిన మా దినేష్కి సోదరునికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలే కావచ్చు ఇలాంటి మా తల్లిదాచు ఇంకా మాకు ప్రత్యేకమైన అనుబంధం ఉండదు కాబట్టి ఇది పిక్ సమయంలో వీరందరూ చాలా గొప్ప సందర్భాలలో మమ్మల్ని అసలు మామూలుగా ఎప్పుడు అడగడు ఇంకా ఎవడే నడిపిస్తున్నట్టుగా నడుస్తూ ఉండాలి కాబట్టి ఆయనకి ఏ సహకారం అవసరం ఉందా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కానీ మేము ఆయన తోడ్పాటుగా ఉంటామని తెలియదు ఎవరు ఉన్నా కానీ సంప్రదించాల్సిందిగా కోరుతాము